హాయ్ చూడండి, నెయ్యి కరిగిపోతుంది. ఈరోజు మా అశోకుడు భోజనం. సంగటి చూడండి ఎంత మెత్తగా ఎలా ఉందో. ఇది ఎలా నేతిలో అద్దుకొని, ఎలా పప్పులో అద్దుకొని, పట్టుకన్నా ఆకు నంజుకొని తింటుంటే ఉంటుంది, మామూలుగా ఉండదండి. ఇది చాలా మంచిదండి. రాగి పిండిలో కాల్షియం క్వాంటిటీస్ చాలా ఉంటాయి కదా, పిల్లలకి చాలా బలం అని చెప్తారు. ఎదిగే పిల్లలకి రాగులు చాలా మంచిదని చెప్తారండి. అలాగే మునగాకు కూడా ఐరన్ చాలా బాగుంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, చర్మ సౌందర్యానికి చాలా మంచిది. అసలు ఈ సంగటి, పప్పు, నెయ్యి, ఆకు తాళింపు అన్నీ కూడా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది అన్నమాట. మీకు తెలియనిది ఏముంది చెప్పండి. ఇలా ట్రై చేయండి, కానీ చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ని ఖచ్చితంగా ఆస్వాదించాల్సిందేనండి, అంత బాగుంటుందన్నమాట. Okay, bye.